కర్నూలు జిల్లా ఆలూరు అసెంబ్లీలో రాజకీయాలు హీటెక్కాయి. వచ్చే ఎన్నికల్లో ఆలూరు నుండి బరిలో నిలబడేందుకు ఆశావాహులు సిద్ధమవుతున్నారు. రాజకీయ ఉద్దండులతో తలపడేందుకు సై అంటున్నారు ఎల్లార్తి మల్లికార్జున. ప్రజా బలం ముందు ఆర్థిక బలం పనిచేయదని, తనకు ఏ రాజకీయ పార్టీ టికెట్ ఇచ్చినా ఆలూరు నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తానంటున్న ఎల్లార్తి మల్లికార్జున్తో మా కర్నూలు జిల్లా ప్రతినిధి రవికుమార్ ఫేస్ టు ఫేస్.
కత్తె మీద సాము లాంటిది. ప్రజాసేవ చేయాలని అందరికీ ఉంటుంది, కానీ ఆ భాగ్యం కొందరికి మాత్రమే దక్కుతుంది. సామాన్య కుటుంబంలో పుట్టి ఎలాంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఆలూరు నియోజక ప్రజల్లో తనదైన ముద్రను చాటుకున్న మల్లికార్జున గారు ఈసారి ఎన్నికల్లో నిలబడేందుకు సై అంటున్నారు. ఏ పార్టీ నుంచి టికెట్ ఇచ్చినా తాను బరిలో దిగేందుకు సిద్ధమంటున్నారు. ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు, ఆయనను అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈసారి ఎన్నికల్లో మీరు నిలబడేందుకు సిద్ధమవుతున్నారని ప్రచారం జరుగుతుంది.
ఈ అందరికీ నమస్కారం. ఈ మీడియా మిత్రులకి, నా ఉన్న నా వెనకున్న ప్రజలకి, ముందున్న ప్రజలకి, ఆలూరు తాలూకా ప్రజలకి మన విన్నపం. మీ మీడియా ద్వారా మీడియా ముందుకి రావడం ముఖ్య కారణం ఏమంటే, నేను ఎంతో ఎంతోమంది ఇక్కడ ఆలూరు తాలూకా నుంచి పోటీ చేసినారు, ఎంతమంది పోటీ చేసి గెలిచినారు. గెలిచిన తర్వాత ఒక్కరైనా కానీ ఈ ఆలూరు అభివృద్ధి కోసం పాట పాడిన దాఖలాలు ఎక్కడ లేవు. దాని దానివల్ల మేము చిన్న కుటుంబం నుంచి, పేద కుటుంబం నుంచి వచ్చిన నేను ఒక రెండు వేల పదమూడులో సర్పంచ్గా గెలిచినాం. రెండు వేల పదమూడు నుంచి పద్ పద్దెనిమిది వరకు సర్పంచ్గా ఉన్నాం. ఎన్నో కార్యక్రమం కార్యక్రమాలు చేసినాం. గ్రామ అభివృద్ధి వరకు చేసినాం, మా మండల అభివృద్ధి వరకు చేస్తున్నాం. ఆలూరు తాలూకు ఎక్కడన్నా ఏమన్నా ఉందన్నా కానీ నా చేత అయినంత చేసి అభివృద్ధి వరకు ప్రజల కోసం సహాయ సహాయ సహకారాలు పగలు రాత్రి కష్టం పడుతూ ప్రజల కోసం పాట పాడినాం.
అంటే మీరు ప్రస్తుతము ప్రజాసేవతో పాటు రాజకీయాలలో రాణిస్తున్నారు. అంటే ఇక్కడ హోలగొంద, ఇక్కడ దర్గా కావచ్చు, నియోజకవర్గంలో మిగతా గ్రామాలు, హోలగొంద మండలంలో గ్రామాలను కూడా మీరు చాలా అభివృద్ధి చేశారనే ప్రచారం ఉంది నియోజకవర్గంలో. అయితే మీరు మీ సామాజిక వర్గం నియోజకవర్గంలో వాల్మీకుల తర్వాత మీ సామాజిక వర్గం ఓటు బ్యాంక్ ఎక్కువగా ఉంది. అయితే మీ సామాజిక వర్గం నుంచే చాలా మంది నేతలు ఈసారి ఎన్నికలు బరిలో నిలబడేందుకు సిద్ధమవుతున్నారు. మీరు వాళ్ళని కలుపుకొని సమన్వయంతో చేసుకొని పోతారా ముందుకు?
మేము ఏ పార్టీ నుంచి మనం గుర్తు మనం సేవలు ప్రజలైనా కానీ పెద్ద లీడర్లైనా కానీ మన పార్టీ అధిష్టానం ఎక్కడ మనం యా పార్టీ టికెట్ ఇస్తుందో ఆ టి ఆ పార్టీ వల్ల ఆ పెద్దలందరూ కలుపుకొని ముందుకు పోవాలా అనే ఆలోచనతో మనకి ఫస్ట్ టికెట్ యా పార్టీ ఇస్తుంది అనేది మనం అన్ని మూడు పార్టీలు టికెట్ అడుగుతున్నాం. యా పార్టీ టికెట్ ఇస్తే ఆ టికెట్ ద్వారా దానివల్ల కార్యకర్తలు అయితేనేమి, లీడర్లు అయితేనేమి, ప్రజలైతేమి అయితేనేమి ఎవరన్నా కానీ అందరూ కలుపుకొని ముందుకు పోవాలనే ఉద్దేశంతో మన అన్ని మండలాలు ఒక ఇది చేసినారు. మా మండలానికి కానీ ఒక అవకాశం ఇచ్చి అందు అందు అన్ని మండలాల లీడర్లు కానీ దయచేసి మేము అడుగుతున్నది ఒకటే, అన్ని మండలాలు చేసినారు, మా మండలానికి కానీ ఒక అవకాశం ఇచ్చి మన కులమైనా కానీ అన్ని అన్ని పార్టీ కులాలు, మా కులం అనేది కాదు, అన్ని వర్గాలు అన్ని కులాలను కలుపుకొని ముందుకు పోవాలని నా చిన్న కోరిక.
అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆలూరు నియోజకవర్గంలో ఎన్నికలు చాలా హాట్గా ఉండబోతున్నాయి. అంటే హేమా హేమీలు తలబడుతున్నారు వైసీపీ నుంచి కానీ ఇటు tdp నుంచి కానీ. వాళ్ళను మీరు ఎదుర్కొనే కెపాసిటీ ఉందా?
ఏ ఎంత అయినా కానీ మనము మనకు కానీ ఆ చెత్త ఉంది, వాళ్ళని కానీ ఎదుర్కొని ముందుకు పోవాలనే ఆలోచనతోనే మనము దీంట్లోకి బరిలోకి దిగినాము. ఎవరికేమి భయపడి మనం ఇది అవసరం లేదు. కార్యకర్తలు, జనాలు, ప్రజలు ఉంటే చాలు. మనము లీడర్లు అనేది మామూలు వాళ్ళ లీడర్లే, మనము లీడర్లే. లీడర్కి భయపడి మనము రాజకీయాలకి రాలేము. అన్ని దానికి సిద్ధంగా ఉండి రాజకీయాలకి దిగాలని మనం కోరిక.
ప్రజారంగా తాను ముందుకు సాగుతానని, ఆర్థిక బలం ముందు ప్రజాబలమే గెలుస్తుందని మల్లికార్జున గారు అంటున్నారు.